ఓం నమః శివాయ. భక్తజనులకు అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాస అధిష్టాన దైవం మహారుద్రుడు అనుగ్రహంతో అందరూ ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యములతో ఉండాలని ఈ ముప్పై రోజులు కార్తీక మాసం మాసదీక్షగా అభిషేకం చేస్తున్నాము. ఈ అభిషేక కార్యక్రమాన్ని యూట్యూబ్ లింకుగా అందరికీ చూపించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. కావున ఇది కనుక భగవంతుడి దయ వలన సక్సెస్ అయితే అందరూ కూడా రేపటి నుండి యూట్యూబ్లోనే లైవ్గా, అంటే జరిగేది జరిగేటట్టుగానే మీరు ఈ అభిషేకం చూసుకొనవచ్చును. ఇది ఉదయం ఐదు గంటల నుంచి ఆరున్నర గంటల మధ్య మీరు లైవ్లో చూసుకొనవచ్చును. మీకు లింకు పెడతాను. నేను మీకు లింకు రాకపోయినా స్టేటస్లో లింకు పెడతాను. ఆ స్టేటస్లో ఉన్న లింకును ఓపెన్ చేసినా కూడా మీకు ఈ అభిషేక కార్యక్రమం కనపడుతుంది. అందరూ కూడా ఈ అభిషేక కార్యక్రమాన్ని కనులారా వీక్షించి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొంది అందరూ ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యములతో ఉండాలని మనసా వాచ కర్మణః త్రికరణ శుద్ధిగా పార్వతీ పరమేశ్వరులను ప్రార్థిస్తూ సాయి మణికంఠ జ్యోతిష్యాలయం, పెదప్రోలు, అడుసుమిల్లి వెంకట కుటుంబరావు శాస్త్రి, సన్ ఆఫ్ లక్ష్మీనారాయణ శాస్త్రి గారు. మీకు అందరికీ శుభము కలుగుగాక. శుభమస్తు. ఓం నమః శివాయ.